విశ్వవిద్యాలయాలు డాక్టరేట్ ప్రదానం చేశాయి. PhD, honorary doctorate. అత్యధిక నెంబర్లో హానరరీ డాక్టరేట్స్ పొందినటువంటి వ్యక్తి ఇండియాలో సతీష్ రెడ్డి గారు. లండన్ రాయల్ సొసైటీ ఆఫ్ ఇండియాలో సబ్ ఫెలోషిప్ వచ్చినటువంటి ఏకైక వ్యక్తి ఇంతవరకు ఇండియాలో మన సతీష్ రెడ్డి గారే. సో మనందరికీ, మన ప్రాంతం వాళ్ళందరికీ కూడా గర్వకారణం. చేస్తాను, అందరు వచ్చే వాళ్ళందరూ చెప్తారు. పట్టణం. సో దండ, ఇది మన సాంప్రదాయము. పూలదండ అనేది పాత రోజుల్లో ఉంది. మనం అదే సాంప్రదాయాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. అందరు రండి. అదేవిధంగా ఇంకెవరైనా వింజమూరు గ్రామస్తులు వచ్చుంటే సతీష్ రెడ్డి గారిని సన్మానించేదానికి దయచేసి తొందరగా రావాల్సిందిగా కోరుచు. బీజేపీ మండల అధ్యక్షుడు, జనరల్ సెక్రటరీ. ధన్యవాదాలండి. మన వింజమూరు గ్రామంలో లెక్కలు ఏ పేరు? సాతాని వారి ప్రారంభంలో వ్యక్తి అమెరికాలో వాషింగ్టన్ డీసీ యూనివర్సిటీలో పీడిఎఫ్ చేస్తున్నారు. ఆశ్చర్యం చూడండి. ధన్యవాదాలు.
గౌరవ శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారు, అలానే మన మాజీ శాసనసభ్యులు గౌరవ విజయరామరెడ్డి గారు, బాలాజీ గారు, ప్రొఫెసర్ వైవి రామిరెడ్డి గారు, పరమేశ్వర్ రెడ్డి గారు, ఇక్కడికి వచ్చినటువంటి మిగతా పెద్దలందరికీ, ఉపాధ్యాయులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇక్కడికి వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులకి నా శుభాశీస్సులు. మొదటగా ఇందనక నుంచి వింటూ ఉంటే ప్రతిసారి ఎక్కువగా మెట్ట ప్రాంతం, వెనుకబడిన ప్రాంతం, ఒక ఇప్పటికి ఒక 20-30 సార్లు రకరకాల వాళ్ళు దాని పదాన్ని వాడి ఉంటారు అనిపించింది.
నాకేమీ అలా మనం దాన్ని ఏదో మనకి ఒక ఇబ్బందికరమైన ప్రాంతం, లేకుంటే మనం ఏదో తక్కువైనటువంటి వాళ్ళం, మనదేదో మనకేమీ సరిగ్గా లేనటువంటి ప్రాంతం అని అనుకోవాల్సినటువంటి పరిస్థితి, అలాంటి మానసిక స్థితిని తీసుకురావాల్సినటువంటి పరిస్థితి నాకెందుకో ఎక్కడ అనిపించదు. ఎందుకంటే మనం చాలా నానుడి ఉంటుంది, ఆ నానుడిని కొంచెం మారిస్తే, ఎందుకంటే మన గౌరవ శాసనసభ్యులు గారు కూడా అదే మాట చెప్పారు, మెట్టలో మాణిక్యాలు, మట్టిలో మాణిక్యాల కంటే మన మెట్టలో మాణిక్యాలు వస్తారు అని చెప్పి. నిన్న పూనాలో ఒక పెద్ద కాన్ఫరెన్స్ జరిగింది. మన కేంద్ర సివిల్ ఏవియేషన్ శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు గారు వచ్చారు. మేము దానికి ఒక సబ్జెక్టు పేరేం పెట్టామంటే challenges in aerospace for Viksit Bharat అని. ఆయన వెంటనే చెప్పారు, ఛాలెంజెస్ ఏంటి అసలు, ఛాలెంజెస్ are the opportunities. మెట్ట ప్రాంతం మన ఆపర్చునిటీ, వెనుకబడిన ప్రాంతం మన ఆపర్చునిటీ. మనం భారతదేశం మొత్తంలో కూడా చూస్తే వెనుకబడి ప్రాంతం నుంచే ఎక్కువ మాణిక్యాలు ఏ రకంగా చూసినా కూడా మనం అత్యంత వెనుకబడిన ప్రాంతం బీహార్ అనుకుంటాం. బీహార్ నుంచి వచ్చినంత మంది ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు మరే ప్రాంతం నుంచి వస్తూ ఉండరు అనిపిస్తుంది. అలానే ఒరిస్సా చూస్తాం, చాలా వెనుకబడిన ప్రాంతం అనుకుంటాం, అక్కడి నుంచి ఎక్కడ లేనటువంటి ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లు వస్తారు. మనం రాజస్థాన్ ఈ ఎడారి అని అనుకున్నాం. ఈ మధ్య నేను రాజస్థాన్లో చాలా ప్రాంతాలు తిరిగాను. మనం ఎప్పుడో పిలానీ ఒక్కదాని గురించి చెప్పుకునేవాళ్ళం. అసలు మొత్తం దేశానికి ఎడ్యుకేషన్ హబ్ రాజస్థాన్. ఒక ఏదైతే మనం జైపూర్ నుంచి ఒక 100 కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత ఒక 100 కిలోమీటర్ల రేడియస్ కానీ చూసుకుంటే అక్కడ ఉన్నంత మంది విద్యార్థులు, దేశం నుంచి వచ్చినటువంటి విద్యార్థులు, చదువుకునేంత విద్యార్థులు దేశం మొత్తంలో కూడా ఇంకెక్కడ లేరు. అంతగా చదువుకునేటువంటి ప్రదేశంగా తయారైంది రాజస్థాన్. కాబట్టి ఆ ప్రాంతం విషయాలు చూస్తుంటే మన ప్రాంతం నుంచి కూడా ఎంతోమంది అట్లాంటి గొప్ప గొప్ప వ్యక్తులు తయారయ్యారు, గొప్ప గొప్ప వ్యక్తులు వస్తున్నారు. మనం యాక్చువల్గా మన కోస్తా ప్రాంతాలకు ఉదయగిరి ప్రాంతవాసులే కనిపిస్తుంటారు. అసలు మొత్తం గుత్తం గుత్తంగా శ్రీకాకుళం నుంచి ఇక్కడ గుంటూరు వరకు ఇటుక వ్యాపారం ఒకప్పుడు మొత్తం ఉదయగిరి వాళ్ళే ఉండేవాళ్ళు. నేను విజయవాడకు పోయినప్పుడల్లా ఒక పెద్ద హోటల్ ఒక దాంట్లో ఉంటాను. ఎందుకు అక్కడ ఉంటానంటే అంత పెద్ద హోటలు, అంత బిజినెస్ కలిగిన ఆయన మన ఉదయగిరి ప్రాంత వాసుడు రాజయ్య గారు అని ఉంటారు అక్కడ. ఆయన చెప్పాడు, సతీష్ గారు మీరు ఎప్పుడు విజయవాడకు వచ్చినా ఈ హోటల్లో ఉండాల్సిందే, వేరే దగ్గర ఉండేదానికి లేదు. నేను ఇంతవరకు ఒక్క వేరే హోటల్లో ఉండలేదు, ఎప్పుడు ఆయన హోటల్లో ఉన్నాను. ఎవరో తెలియక ఒక పెద్ద సమావేశం మధ్య పెట్టారు. ఆ సమావేశం ఇంకొక పెద్ద హోటల్లో పెట్టారు. ఈయన పోయి వాళ్ళతో తగ్గు పెట్టుకొని, ఇదిగో మా సతీష్ రెడ్డి వచ్చేటువంటి కార్యక్రమం మా హోటల్లోనే జరగాలి, వేరే దగ్గర జరిగేది లేదు దానికి లేని చెప్పి ఆ హోటల్లోనే పెట్టించుకున్నాడు. సో ఇట్లా గొప్ప గొప్ప వ్యక్తులు మన దగ్గర నుంచి వచ్చారు. మన ప్రాంతం నుంచి వచ్చినటువంటి 1978లో ఎమ్మెల్యేగా అయినటువంటి వ్యక్తి దేశానికి urban development minister, rural development minister అయి తర్వాత దేశానికి ఉపరాష్ట్రపతి అయ్యారు. ఈ ప్రాంతం నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఇంకెవరయ్యారు? ఈ ప్రాంతం వాళ్ళు ఎక్కడ కాలే. సో చూస్తే ఇట్లాంటి గొప్ప గొప్ప వ్యక్తులు చాలామంది ఐఏఎస్ ఆఫీసర్లు. ఇక్కడ నుంచి నా క్లాస్మేట్ ఒక ఆయన చంద్రమౌళి రెడ్డిని ఆర్సీఎం రెడ్డి అంటారు. ఆయన ఈ ప్రాంతం వాసి, ఢిల్లీలో ఉంటారు. ఆయన ఐఏఎస్ ఆఫీసర్. మనం ఎంతో ఎందుకు, మనం ఇప్పుడు మన ఎమ్మెల్యే గారిని చూస్తున్నాం. ఈ ప్రాంతం నుంచి వెళ్ళి అమెరికాలో ఉండి అమెరికాలో ఉద్యోగం చేస్తూ, దాని తర్వాత అమెరికాలో వ్యాపారం పెద్ద ఎత్తున చేస్తూ, అది కూడా మెడికల్ రంగంలో వ్యాపారం చేస్తూ అక్కడ అభివృద్ధి చెంది ఈరోజు మళ్ళీ ఇక్కడికి వచ్చారు. ఎందుకు వచ్చారు? ఇక్కడ సేవ చేద్దాం వచ్చారు చెప్పి నేను ఖచ్చితంగా నమ్ముతున్నాను. ఎందుకంటే నాకు తెలిసి అక్కడ ఆయనకు ఉండేటువంటి వ్యాపారాలు లేకుంటే వాటితో పోల్చితే ఇక్కడికి వచ్చి ఏం చేయాల్సిన అవసరం లేదు, ఇక్కడ సంపాదించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకు వచ్చారు అంటే మన ప్రాంతం, మన ప్రజలు, నేనేదో ఆల్రెడీ నేను నా జీవితంలో బాగా ఎదిగాను, ఇప్పుడు నా మిగతా జీవితాన్ని సేవ కోసం ఉపయోగించి నా ప్రజల్ని, నా ప్రాంతాన్ని అభివృద్ధి పరుద్దామని చెప్పి వచ్చారని ఖచ్చితంగా నేను నమ్ముతున్నాను. నాకు ఇందాక నుంచి ఆయన పేరు చూస్తుంటే ఇంకొక వ్యక్తి గుర్తుకొచ్చారు, కాకర్ల సురేష్ గారు. ఇంకొక గొప్ప వ్యక్తి ఇదే పేరుతో ఉన్నారు, అంటే ఇదే ఇంటి పేరుతో. ఆయన కూడా అమెరికా నుంచి వచ్చి ఆంధ్రప్రదేశ్ మొత్తంలో అప్పట్లో తెలంగాణ ఆంధ్ర కలిసినప్పుడు ఒక బ్రహ్మాండమైనటువంటి వైద్య విజ్ఞాన సంస్థ నిమ్స్ అనే దాన్ని ఒక దేశంలోనే పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చేటువంటి ఒక సంస్థగా తయారు చేసినటువంటి వ్యక్తి కాకర్ల సుబ్బారావు గారు. అలాంటి గొప్ప పేరు ఖచ్చితంగా తెచ్చుకుంటారని చెప్పి కాకర్ల సురేష్ గారు నేను అనుకుంటున్నాను ఇక్కడ ఉండేటువంటి పరిస్థితుల్లో. కాబట్టి ఈ ప్రాంతంలో ఉండేటువంటి విషయాలే మనం ఏవైతే అనుకుంటున్నామో దాన్ని ఆపర్చునిటీస్గా మార్చుకోవాలి, వాటిని ద్వారానే మనం ఎదగాలి అనుకుంటారు. ఒకప్పుడు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్లో కొన్ని బాగా వెలుగుబడిన ప్రాంతాలు ఉండేవి. ఆదిలాబాద్ జిల్లాలో ట్రైబల్స్ ఉంటారు అవి ఇవి అని చెప్పి నేను గత 10 రోజుల క్రితం ఆదిలాబాద్ జిల్లా మొత్తం తిరిగి వచ్చాను.
అద్భుతంగా పనిచేస్తున్నారు అక్కడ, అద్భుతమైన డెవలప్మెంట్. నేను ఒక 5-6 స్కూల్స్కి వెళ్ళాను. దాంట్లో వాళ్ళ స్కూల్స్లో చిన్నపిల్లలు 8th class 7th class వాళ్ళు పెట్టినటువంటి ఎగ్జిబిషన్ చూస్తే ఆశ్చర్యపోయాను నేను. ఎంతగా అంటే వాళ్ళు మనుషులు పూర్తిగా వేరే గ్రహాల మీద నివాసం ఏర్పరచుకునే దానికి, లేకుంటే స్పేస్లో నివాసం ఏర్పరచుకునే దానికి కావాల్సిన టెక్నాలజీ అని చెప్పి ఒక పెద్ద టెక్నాలజీని ఒక ప్రజెంటేషన్ ఇచ్చారు నాకు. పెద్ద ప్రజెంటేషన్, 8వ తరగతి పిల్లకాయలు. నేను నిజంగా ఎంత ఆశ్చర్యపోయానంటే ఆ ప్రజెంటేషన్ కాపీని మొత్తం తీసుకొని నిన్ననే నాకు నా పక్కన కూర్చున్నాడు ఎవరు, మన ఇస్రో చైర్మన్గా మొన్నటి వరకు ఉన్నటువంటి సోమనాథ్ గారు. ఆ సోమనాథ్కి ఇచ్చి, మీ సైంటిస్టులు అంతా చదవమనండి, 8వ తరగతి పిల్లవాళ్ళు వీళ్ళు తయారు చేసినటువంటి ప్రజెంటేషన్ నాకు చాలా గొప్పగా అనిపించింది, మీరు చూడండి అని చెప్పి ఆయనకి ఇచ్చాను. ఆ రకమైనటువంటి అభివృద్ధి. అలానే నేను అనంతపురం జిల్లాలో చదువుకున్నాను. అనంతపురం జిల్లా అత్యంత వెనుకబడిన ప్రాంతం అని అనుకునేటువంటి వాళ్ళం. నేను వెళ్ళినప్పుడు కూడా అలానే ఉండేది. ఈరోజు అనంతపురం ఎంత అభివృద్ధి చెందుతుందంటే ఎక్కడ లేని ఫ్యాక్టరీస్. నేను అక్కడ చదువుకున్నాను కాబట్టి ఆ ప్రాంతంలో అక్కడ భారత్ ఎలక్ట్రానిక్స్ లిమిటెడ్ వాళ్ళతో ఒక పెద్ద కంపెనీ తీసుకుని వచ్చి పెట్టాం. అలానే అక్కడ వాళ్ళు టమోటాలు, చీనికాయలు పండిస్తారు, వాటిని ప్రాసెసింగ్ ప్లాంట్ ఒకటి పెట్టాను నేను. దాని తర్వాత ఇప్పుడు అక్కడ ఇంకా బాగా వెనుకబడిన ప్రాంతం మడకశిర అని ఉంటుంది. ఈ మధ్యన ఒక దేశ రక్షణకు సంబంధించినటువంటి 2 పెద్ద సంస్థలు వాళ్ళతో మాట్లాడి ఆ 2 సంస్థలను అక్కడ పెట్టించి ఏర్పాటు చేశాం. సో ఎంత అభివృద్ధి చెందుతుంది. ఇది కాకుండా మీరు కియా కార్సు, లేకపోతే రకరకాల మోటార్సు, రకరకాల సంబంధించిన ఎలక్ట్రానిక్స్, రకరకాల ఫార్మాస్యూటికల్ సంబంధించినటువంటి అనంతపురం జిల్లాకు వస్తున్నాయి. అలా మన ప్రాంతం కూడా రాబోయే రోజుల్లో అభివృద్ధి చెందాలని చెప్పి ఖచ్చితంగా అనుకుంటున్నాను నేను, అవుతుందని. చిన్న విషయాలు మనం ఏదో అనుకుంటాం, మనం చేసేటువంటి పనులు మనం ఎవరో అభివృద్ధి చెందిన ప్రాంతం వాళ్ళని చూసి మనం తక్కువ వాళ్ళమా అది ఇది అనుకుంటుంటాం. నాకు ఒక చిన్న ఉదాహరణ చెప్పాలనిపిస్తుంటుంది. 2003 సంవత్సరంలో నేను ఢిల్లీలో ఒకరింటికి భోజనానికి వెళ్ళాను. ఒక పెద్ద ఆయన వెళితే ఆయన ఇంటికి ఇంకొక కర్ణాటక బెంగళూరుకు సంబంధించినటువంటి పెద్ద ఆయన, నేను భోజనం తీసుకుని వస్తే ఆయన క్యారియర్ తీసుకుని వచ్చారు. ఆ క్యారియర్ ఓపెన్ చేసిన దాంట్లో ఏముందంటే దాంట్లో రాగి ముద్దలు ఉన్నాయి. ఈ పక్కన కూర్చున్న ఆయన బాగా కోస్తా ప్రాంతంలో అభివృద్ధి చెందిన ప్రాంతం చెందిన ఆయన. ఆయన రాగి ముద్ద తీసుకుని ఆయన పెడుతుంటే నాతో ఏమన్నాడంటే, ఆయనతో ఏమన్నాడంటే, మేము రాగి ముద్దలు తినము, ఇదిగో సతీష్ని చూపించి వీళ్ళు వెనుకబడిన ప్రాంతం వాళ్ళు, వీళ్ళు తింటారు, వీళ్ళకి పెట్టు అన్నాడు. ఇప్పుడు నాకేమనిపిస్తుందంటే ఈ అభివృద్ధి చెందిన ప్రాంతం వాళ్ళందరూ రాగి, జొన్న, సజ్జ, మనం ఏదైతే మిల్లెట్స్ అనుకుంటున్నామో అన్నీ వాటి వెంబడి పడ్డారు. మనం కాదు. మొత్తం ఎవరైతే ఇవరకు తిరుగుతున్నారో తెల్లంగా పాలిష్ ఉండేటువంటి అన్నం తింటున్నారో వాళ్ళంతా వెళ్తున్నారు. ఇవి మనకు ఆపర్చునిటీస్. మన వైపు వస్తున్నారు, మనం చేసేటువంటి పద్ధతుల్లో వాడుతున్నారు. కాబట్టి మనం ఈ రకమైనటువంటి పంటలు, ఈ రకమైనటువంటి వాటిని పండించి, లేకుంటే ఇంకో దానికి సంబంధించిన రకరకాలవి తీసుకొని వచ్చి ఈ ప్రాంతంలో అభివృద్ధి చెందుకోవటం అనేటువంటి మనకి ముఖ్యమైన విషయం.
కాబట్టి ఈ ఎక్కడ నుంచి వచ్చాము, లేకుంటే మన ప్రాంతం వెనుకబడిందా కాదా అనేది కాదు, మనం ఎంత దాన్ని ఉపయోగించుకొని ఈ ప్రాంతం యొక్క బ్యాక్గ్రౌండ్ దీన్ని వచ్చిన తర్వాత దాంట్లో కసిగా మనం అంతా ముందుకు వెళ్ళగలుగుతున్నాము అనేటువంటి ఆలోచించాలి. మీరు ఎవరన్నా రామేశ్వరం వెళ్ళారో లేదో తెలియదు నాకు. రామేశ్వరం వెళితే అబ్దుల్ కలాం గారి ఇల్లు ఎలా ఉంటుందో చూశారో లేదో, ఒక చిన్న సందులో ఒక 2 రూముల ఇల్లు, దాంట్లో ఆయన అబ్దుల్ కలాం గారు పుట్టారు. ఆయన చదువుకుంది ఎక్కడంటే పక్కనే రామనాథపురం అని చెప్పి ఒక చిన్న ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్నారు. దాని నుంచి ఎక్కడికి వచ్చారు ఆయన? ఇస్రోలో పనిచేశారు, డిఆర్డిఓ చైర్మన్ అయ్యారు, తర్వాత గవర్నమెంట్కి సైంటిఫిక్ అడ్వైజర్ అయ్యారు, దాని తర్వాత రాష్ట్రపతి అయ్యారు. ఎక్కడి నుంచి వచ్చారు? చిన్న వ్యక్తి, ఒక చిన్న కుటుంబం నుంచి. అక్కడ ఏమీ లేని రామేశ్వరంలో ఏముంటుంది? ఏముండదు, ఒక దీవి, ఏమీ లేదు. అట్లాంటి ప్రదేశం నుంచి వచ్చారు. ఆయన నాకు చెప్పారు, మేము బాలాసోర్లో సముద్రం ఒడ్డున ప్రయోగాలు చేస్తూ ఉంటే అక్కడ ఉన్న గవ్వలు ఏరుకొని వచ్చి నేను టేబుల్ మీద పెట్టుకొని ఇలా కూర్చున్నాను. ఆయన వచ్చి చూశాడు, ఈ గవ్వలు ఏంటో తెలుసా నీకు? ఈ గవ్వలు ఎలా ఉంటాయో తెలుసా? ఈ గవ్వల యొక్క లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ గవ్వలు ఉన్నాయో తెలుసా అంటే తెలియదు, మాకు అలవాటు ఇవన్నీ, రామేశ్వరంలో సముద్రం ఒడ్డు ఉంటాం, మేము ఈ గవ్వల వ్యాపారాలు చేసుకుంటాం, ఈ గవ్వలు పట్టుకొని మా ఇంట్లో వాళ్ళందరూ వ్యాపారాలు చేస్తారు, ఇవి మావి అని. అట్లాంటి చిన్న పనులు చేసుకునేటువంటి వ్యక్తులు అంత గొప్ప పదవికి, అంత గొప్ప దీనికి వెళ్ళారు. కాబట్టి మనం ఏ ఊరు నుంచి వచ్చామో, మనం ఏ ప్రాంతం నుంచి వచ్చామో, మన ప్రాంతం ఎంత వెనుకబడింది అనేది కాదు, మన ప్రాంతం నుంచి మనం ఎంత ముందుకు వెళ్ళాము, ఎంత పైకి వెళ్ళాము అనేటువంటిది చాలా ముఖ్యం. అదంతా మన మనస్తత్వం మీద ఆధారపడి ఉంటుంది, మనం ఎలా ఆలోచిస్తున్నాము అనేటువంటి దాన్ని బట్టి. కాబట్టి ఆ రకంగా ఆలోచించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మీరందరూ కూడా ఈరోజు దేశంలో భారతదేశం యొక్క యువత, చిన్నపిల్లలు ప్రపంచంలో అద్భుతమైనటువంటి ప్రతిభని కల్పిస్తున్నారు. వాళ్ళు ఇదివరకు విపరీతంగా అమెరికాకి ఎట్లా పోయేవాళ్ళు, ఈరోజు పోవడం చాలా తగ్గిపోయింది దేశంలో. చాలామంది కొత్త కొత్త ఇన్నోవేషన్స్ పెట్టుకొని స్టార్టప్స్ అని ఉంటారు, అంకుర సంస్థలు అని చెప్పి దానికి వస్తున్నారు. చిన్నవాళ్ళు 24, 23, 22 సంవత్సరాల వాళ్ళు రోజు ఒకరు కలుస్తుంటారు నన్ను. వాళ్ళు చేసేటువంటి ఒక ప్రయోగాలు, దానివల్ల వచ్చేటువంటి ఉపయోగాలు ప్రపంచం అబ్బురిపోతుంది. మన దేశంలో మనం అసలు 2016 వరకు అలాంటి పరిస్థితే లేదు. 2016లో మన దేశంలో ఉన్న ఈ అంకుర సంస్థలు 458 అంకుర సంస్థలు ఉన్నాయి. ఈరోజు ఎన్ని ఉన్నాయంటే అంకుర సంస్థలన్నీ చిన్నపిల్లలు అప్పుడే చదువుకుని పైకి వచ్చేటువంటి 4వ తరగతి ఇంజనీరింగ్ వాళ్ళు, లేకుంటే అప్పుడే ఇంజనీరింగ్ పాస్ అయినటువంటి వాళ్ళు, లేకుంటే ఇంకొకటి పాస్ అయినటువంటి వాళ్ళు, వీళ్ళు చేసేటువంటిది. ఈరోజు దేశంలో 1,60,000 అంకుర సంస్థలు ఉన్నాయి. 1,60,000 ఊహించినటువంటి అంత గొప్పగా.
ఎక్కడ లేనటువంటి విద్యార్థులు చదువుకుంటున్నారు భారతదేశంలో, ఊహించినంత మంది. ఇదివరకు భారతదేశంలో నేను చదువుకునేటువంటి రోజుల్లో భారతదేశం మొత్తం కలిసి ఇంజనీర్లు ఎంతమంది వచ్చేవాళ్ళు అంటే 7,000 8,000 మంది ఇంజనీర్లు చదువుకుని బయటకు వచ్చేవాళ్ళు. చిన్న ప్లాట్ఫామ్ ఏర్పాటు చేసి వీలైతే ఒకరోజు వాళ్ళందరితో ఈ ప్రాంతంలో ఇక్కడ సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళందరూ ఏం చేస్తారు, లేకుంటే ఏమీ కుదరకపోతే సిఎస్ఆర్ ఫండ్స్ ఇస్తారు, ఇట్లాంటి స్కూల్స్ అభివృద్ధి చేస్తారు, ఇట్లాంటివి అనేటువంటి ఏమైనా ఆలోచించేదానికి ఉంది. ఇట్లాంటి ఆలోచనలు మీతో కూర్చొని చేసేందుకు లేకుంటే మీతో కలిసి పనిచేసేదానికి నేను పూర్తి సంసిద్ధం. ఇలాంటి సహాయ సహకారాలు కావాలన్నా చేద్దాం. మీరు చాలా, నేను ఇందాక చెప్పినట్టు యంగ్ వయసులో అంత అమెరికాలో ఆయన నిన్న చెప్తున్నారు, మా పిల్లలిద్దరు కూడా అక్కడే ఉన్నారు సార్, ఇక్కడ నేను వచ్చానని చెప్పి. పిల్లలు ఫ్యామిలీని అక్కడ వదులుకొని ఇక్కడికి వచ్చారు అంటే ఈ ప్రాంతం సేవ చేసేయడానికి వచ్చే సంవత్సరాల్లో, కొద్ది సంవత్సరాల్లో వీళ్ళందరూ కలిసి మీ ద్వారా, మీ అందరి ద్వారా మెట్టలో మాణిక్యాలను తయారు చేసి మెట్ట ప్రాంతం బాగా అభివృద్ధి చెందిన ప్రాంతంగా మనం తయారు చేసేందుకోసం ఖచ్చితంగా కృషి చేస్తాం. దానికి మీరందరూ చేయాల్సింది ఏంటంటే ఒకటి, ఈరోజు అయిన తర్వాత మీరు ఇక్కడ ఉండేటువంటి ఉపాధ్యాయులు కూడా చూపించండి, నేను నా జీవితంలో ఈ రకంగా సాధించబోతున్నాను, లేకుంటే నేను ఇది అవుతాను అని చెప్పి ఒకటి రాసుకోండి ఒక పుస్తకంలో. అది మీ టీచర్కి చూపించాలి. అందరూ కూడా వచ్చే ఒక వారం రోజుల్లో ఆలోచించుకొని ఇది నా లక్ష్యం, దీనికోసం పనిచేస్తానని చెప్పి. విజయరామారెడ్డి గారు ఇందాక చెప్పినట్టు మీరు అలాంటి విజయం సాధించి ఇక్కడ మళ్ళీ కార్యక్రమం పెట్టి మీకు ఇక్కడ సన్మానం చేయాలి. సన్మానం మీకు అందరికీ చేయాలి. అప్పుడు మేమంతా వస్తాం, మళ్ళీ నేను కూడా వస్తాను, మీ అందరూ సన్మానం చేయించుకోవాలి. అట్లా నేను సన్మానం చేయించుకుంటాను జీవితంలో ఒకటి సాధించి అని చెప్పి అనేటువంటి వాళ్ళు చేయొద్దండి. పుస్తకంలో మీరు అందరూ నేనేం సాధిస్తానని మీ అందరికీ ఇక్కడ సన్మానాలు కావాలి. నేను చెప్పాను ఈరోజు నేను వింజమూరు జై ఉదయగిరి చెప్పండి. Very good.